Ambedkar Konaseema జిల్లా కోనసీమ తిరుమలవాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. గోవింద నామస్మరణతో ఏడు ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవడంతో కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు తెలిపారు. వీకెండ్ కావడంతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చారని, వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆలయ అధికారి నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు.
వాడపల్లి గ్రామంలో వేంచేసిన చందన స్వరూప శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున రెండవ శనివారం సెలవు రోజు కావడం వల్ల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. వీరందరూ కూడా ఏడు ప్రదక్షిణలు చేసిన అనంతరం స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క ఉచిత పులిహారను ప్రసాదంగా స్వీకరించిన అనంతరం స్వామివారి నిత్యాన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదానం కూడా చేసుకుని మరి సంతృప్తికరంగా భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారు.
నుండి మేము ఇక్కడికి వస్తున్నామండి. ఈ వెంకటేశ్వర స్వామి నుండి చందన విగ్రహం అండి, రాతి విగ్రహం కాదండి, ఇక్కడ చెక్క విగ్రహం, చందన విగ్రహం అండి. ఈయన చాలా మహిమగల వెంకటేశ్వర స్వామి అండి. ఇక్కడ వచ్చిన వారికి కోరికలన్నీ సిద్ధిస్తాయని ఒక నమ్మకం అండి. ఏడు వారాలు వస్తే ఈ వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు ఆయన ఇస్తారని ప్రజలకు ఎంతో నిగూఢమైనటువంటి విశ్వాసం ఉందండి.
స్వామివారి మహత్యం గురించి తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనశ్శాంతి అయితే కలిగినట్టు అనిపిస్తుంది. ఇంకా కొన్ని కోరికలు అయితే కోరుకున్నాము, ఆయన ఏం చేస్తాడో చూడాలి. ఇప్పుడు ఏడు వారాలు అయితే ఈ వారంతో కంప్లీట్ అవుతుందండి. వడ్డీ వారం ఒకటి ఉందంట, అది చేయాలి. అష్టోత్తర పూజ చేసుకున్న తర్వాత ఇంకేమేమి మహత్యాలు జరుగుతాయో ఆయన స్వామివారి గురించి చాలా మంది చెప్తుంటే విన్నాం. దగ్గరే ఉన్నప్పటికీ మాకు థర్టీ కిలోమీటర్స్ అండి. దగ్గరే ఉన్నప్పటికీ మాకు ఎప్పుడూ తెలియక రాలేదు. తెలుసుకున్న తర్వాత వచ్చాము. స్వామివారు కొంచెం ఏదో కనిపించినట్టు అనిపిస్తుంది. ఇంకా కనిపిస్తాయని కోరుకుంటూ స్వామివారిని ఓం నమో వెంకటేశ్వర.